అందరికీ నమస్కారం. నేను మీ VSB Suresh. ఈరోజు ఒక చిన్న ఆలోచన, నాకు వచ్చిన ఆలోచన మీకు రాకపోతుందా, కనీసం దీని గురించి ఆలోచించకపోతారా అనే ఉద్దేశం మీదట ఇది చెప్పడం జరుగుతుంది. ఇది ఎవరిని కించపరచాలనే ఉద్దేశంతో మాత్రం కాదు. ఓకే, ప్రప్రథమంగా మన రాజమహేంద్రవరం లేదా ఎక్కడున్నా సరే సప్లై కంపెనీస్ అంటే టిప్ టాప్ అంటాం కదా, వాళ్ళకి ఆర్ఎంపీ డాక్టర్లకి మా మనవి. అదేంటంటే, ఆర్ఎంపీ డాక్టర్స్ మీ పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక ఊరికి వచ్చేసరికి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుందో లేదో తెలియదు, కానీ సందుకో ఆర్ఎంపీ డాక్టర్ ఉంటాడనేది మాత్రం అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు మనం చూసినట్లయితే నిన్న నా దృష్టికి వచ్చిన ఒక అంశం ఏంటంటే, రాజమహేంద్రవరంలో ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్తే కరోనా పాజిటివ్ అని తేల్చారు, మరో ల్యాబ్కి వెళ్తే నెగిటివ్ అని తేల్చారు. ఏది నిజం? ఈ సందిగ్ధంలో జనాలు కొట్టుకు చచ్చిపోతున్నారు, ప్రాణాలు పోతున్నాయి. మీరు వైద్యం చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది, ప్రభుత్వ అధికారుల నిర్ణయం మేరకు ఆధారపడి ఉంటుంది. కానీ సలహా అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చండి. ఎందుకంటే వారికి వారు అపోహపడుతున్నారా లేకపోతే భయపడుతున్నారంటే మీరు భయపడకండి, పలానా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి, లేకపోతే ఇంకోటి మీకు ఇష్టం వచ్చిన అదే మీ యొక్క వెసులుబాటుని ప్రకారం వారి అవతల వ్యక్తి పరిస్థితిని బట్టి మీరు సలహా ఇవ్వచ్చు, అంతవరకు బాగానే ఉంది. అయితే దానికంటే ముందు ఇంకొకటి చేస్తే, మీరు ఆర్ఎంపీ బిఎంపి అసోసియేషన్ ఉంది, ఈ అసోసియేషన్ నాయకులు సప్లై కంపెనీ నాయకులతో మాట్లాడండి. మాట్లాడి మనకు రాజమండ్రిలో ఎగ్జాంపుల్ ఉదాహరణ చూసుకున్నట్లయితే రాజమహేంద్రవరంలో ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ ఉంది, నెక్స్ట్ లాలాచెరువు హోందాయి షోరూమ్ వెనకాల గ్రౌండ్స్ ఉన్నాయి, ఇలా చాలా చోట్ల గ్రౌండ్స్ ఉన్నాయి. మీరు తలుచుకుంటే క్వారంటైన్ సెంటర్స్ ఇమ్మీడియట్ ఏర్పాటు చేయొచ్చు. వాళ్ళకే చిన్నపాటి ఏదైనా తేడా వచ్చిన వాళ్ళని అక్కడ పెట్టే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళిపోవడం, బెడ్స్ లేవనడం, అయ్య బాబాయ్ నాకు ఏదో అయిపోతుందని చనిపోవడం అనేది సాధారణంగా చూస్తున్నాం. ఇక ఈ విషయం మీద మీరిద్దరూ ఒక అవగాహనకు అర్జెంటుగా వచ్చి ఇన్నాళ్ళు మిమ్మల్ని పెంచి పోషిస్తున్న ప్రజలకి, నేను అన్నది కరెక్టే సార్ అంటే అదే కరెక్ట్ అనుకుంటున్నాను, మిమ్మల్ని పెంచి పోషిస్తున్న ప్రజలకి, మీ సేవలు అందుకుంటున్న ప్రజలకి మీరు సేవ చేసే అవకాశం, నిజమైన సేవ చేసే అవకాశం వచ్చింది. ఒకటే సార్, ఈ సప్లై కంపెనీ యజమానులతో మాట్లాడి ఒక 30 పడకల హాస్పిటల్ అనే టైపులు 30 పడకలు పట్టేలా ఏర్పాటు చూడండి. ఎందుకంటే 30 పడకలకి దీనికి సంబంధం అంటే కింద గ్రీన్ మ్యాట్ వేసి అవసరం అనుకుంటే కింద వాళ్ళ దగ్గర పరుపులు రెడీగా ఉంటాయి. ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు కొన్ని వందల పరుపులు కావాలంటే వాళ్ళు రెడీ చేస్తారు, బెడ్షీట్లు అవి. బెడ్షీట్లు వేసి కనీసం 30 చేయండి. చేస్తే ఆటోమేటిక్గా ఒక quarantine centre, mini quarantine centre అనేది ఏర్పాటు అవుతుంది. అందులో ఎవరికైనా అనారోగ్యం కొంచెం పరిస్థితి తీవ్రంగా ఉన్న వాళ్ళని అక్కడికి పంపించేయండి, పెద్ద హాస్పిటల్కో లేకపోతే ఇంకో దానికో పంపించండి. కానీ మిగిలిన వాళ్ళకి ఇక్కడికి భరోసా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ బెడ్స్ ఖాళీ లేవు అనే పదం అనేది ఉండదు. ఇక స్వచ్ఛంద సేవా సంస్థలు చాలామంది ఈరోజు గ్యాస్ లైక్ ఆక్సిజన్ అనేది వాళ్ళు కూడా అందిస్తున్నారు. మనకి రాజమహేంద్రవరం దగ్గరలో ఇటు కొవ్వూరు కావచ్చు, సంపద నగరం కావచ్చు, ఎక్సెట్రా ఇంకొక చోట 3 చోట్ల ఫిల్లింగ్ స్టేషన్స్ ఉన్నాయనేది ఒక సమాచారం. వారు సమృద్ధిగా ఆక్సిజన్ అనేది అందిస్తున్నారు. లేదని అపోహ నుండి బయటకు తీసుకురండి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా ముందుకు వచ్చారో ఆటోమేటిక్గా ఖచ్చితంగా ప్రజల్లో ఒక నమ్మకం ఉంటుంది. సో దయచేసి ఈ విషయమై సప్లై కంపెనీ యజమానులు, ఆర్ఎంపీ డాక్టర్లు, నాయకులు, ఉన్నతాధికారులు ఆలోచించి ప్రజలకి భరోసా ఇవ్వాల్సిందిగా హృదయపూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాను. నమస్తే.